సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 జూన్ 7వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఫిలిప్పీ 4వ అధ్యాయం 19వ వచనం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన దేవుడు ప్రతి అవసరమును తీర్చు దేవుడై ఉంటున్నాడు. లోకములో అక్కరలేని మానవుడు లేడు. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి కొదవగా ఉన్నది. ప్రతి కుటుంబములోనూ ఏదో ఒక లోటు. నిరుపేదలకు ఆహార కొరత, ధనవంతునికి సమాధానము కొదువ, అన్ని వసతులు గలవానికి నెమ్మది కొదువ, తిండిబోతుకు ఆరోగ్య సమస్య, ఎటు చూచినను అక్కరలు కొరతలు. ప్రతి వారి హృదయము తనకున్న కొదువును బట్టి ఆవేదన చెందేటువంటి వారు, తమలో తామే అంగలార్చుకునేటువంటి వారు ఎంతోమంది నేడు మనకు కనబడుతూ ఉంటున్నారు. అయితే కొదువును బట్టి అల్లాడుచున్న ప్రజలకు లోకము జ్ఞానులు అందించు రెండు సూచనలు మనము చూడగలిగినట్లయితే, మీకంటే కొదువగల విస్తారమైన ప్రజలను చూచి ఓదార్చుకోవడం, రెండు కొదువను లక్ష్య పెట్టక అలాగే అంగీకరించి ఇదే జీవితము అని తృప్తి చెందడం. ఎప్పుడైతే ఈ విధంగా వ్యవహరించడం అనేది జరగగలుగుతుందో భవిష్యత్ అనేది ముందుకు సాగటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. మన దేవాతి దేవుడు మన కొరతలను తప్పనిసరిగా ఆయన తీర్చు దేవుడై ఉంటున్నాడు. మనము ఎక్కడ కానీ మన జీవితంలో కొదువని, కొరతని లేదని ఈ విధంగా వాటిని బట్టి మనం యోచిస్తూ బాధపడేదానికంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపు మనము చూస్తూ ముందుకు సాగిపోవాలి.
ఆయన మన యొక్క దుఃఖాన్ని సంతోషానికి మార్చగలుగుతాడు. మన కన్నీటిని నాట్యంగా మార్చగలుగుతాడు. మన అపజయాన్ని జయంగా మన దేవుడు చేయగలుగుతాడు. ప్రతి అక్కర కూడా మన తండ్రి తీర్చగలుగుతాడు అన్నటువంటి విషయం మనము మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన యొక్క జీవితంలో సంతోషం ఒకవేళ కుదువుగా ఉండినా, సమాధానం అనేది కుదువుగా ఉండినా, ప్రభువు చెప్పినటువంటి మాట, మీ యందు నా సంతోషం ఉండవలెనని, మీ సంతోషం పరిపూర్ణము కావాలనని ఈ సంగతులు మీతో కూడా చెప్పుచున్నానని యోహాను సువార్త 15:17 చెప్పబడినట్లుగా మనము చూడగలము. ఆ రోజున ఎంతోమంది ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఎంతోమంది జీవితాలకు దేవుడు ఊరట కలిగించి, ఎంతోమందిని దేవుడు నెమ్మదిపరిచి, ఎంతోమందిని దేవుడు సంతృప్తిపరిచినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. అయితే ఈ యొక్క తరములో జీవిస్తున్నటువంటి మనలను కూడా దేవాతి దేవుడు అన్ని విధములా మనల్ని ఆదరించేటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుడు ఎప్పుడు కానీ మన యొక్క అక్కర్లను తీర్చకుండా దేవుడు మనల్ని వదిలిపెట్టేటువంటి దేవుడు కాదు. మన యొక్క జీవితంలో మన అక్కరలు లేకపోతే మన కొదువ ఏదైతే ఉంటున్నదో మరుగు చేయకుండా స్పష్టంగా మన దేవునికి మనము తెలియపరిచి ప్రార్థించడం ఎంతైనా మంచిది. అప్పుడే మన జీవితంలో గొప్ప అద్భుతాలను మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమందిని కూడా దేవుడు ఆదరించి వారిని పరామర్శించి చూచినట్లుగా మనము చూడగలం. మన జీవితాల్లో కూడా మన అక్కర్లను తీర్చటానికి యేసుక్రీస్తు ప్రభువు మనకు సమీపాన నిలిచి ఉంటున్నాడు. కాబట్టి ఈ యొక్క రాత్రికాల సమయములో ఏదైతే దేవుని నుంచి నువ్వు పొందాలని ఎదురు చూస్తూ ఉంటున్నావో, ప్రార్థనాపూర్వకంగా దేవునిని అడిగి దాన్ని పొందుకోవటానికి దేవుడు ఒక మంచి అవకాశాన్ని దేవుడు మనకివ్వడం జరగగలిగాది.
ప్రభువు చెప్పిన మాట, అడుగుడి మీకు ఇవ్వబడును. నిజమే, అడగడము మన వంతు, కార్యాన్ని జరిగించడం దేవుని వంతై ఉంటూ ఉన్నది. కాబట్టి ఇటువంటి శ్రేష్టమైన అనుమతినే దేవుడు మనకిచ్చినప్పుడు ప్రార్థనాపూర్వకంగా మనం అడిగి పొందుకోవచ్చు. ఎందుకు అనగా మన దేవుడు మన అవసరతలను తీర్చేటువంటి వాడు. ఎప్పుడూ కూడా మనలను కొదువలో కొరతలోనే దేవుడు పెట్టి అలా ఏ విధమైనటువంటి సహకారం అనేది దేవుని నుండి లేకుండా మనలను దేవుడు చేయువాడు కాదు. ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలను, ఆయన యందు భయభక్తి కలిగిన బిడ్డలను ఆయన ఎంతగానో ఆదరించి పరామర్శించి వారి ప్రతి అవసరతను తీర్చు దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు ప్రభువా. మా యొక్క జీవితంలో ప్రభువా, మీరు మాకు సహాయం చేసే దేవుడై మీరుంటున్నారు. మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డలు తండ్రి, ఏ అవసరత అయితే మీ నుండి పొందాలని ఎదురు చూస్తున్నారో దానంతటిని కూడా బిడ్డలు పొందుకొని ఒక సంతృప్తి కలిగిన జీవితంతో ముందుకు సాగిపోవటానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.